నమస్తే. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏపీలో పోలింగ్ ముగిసింది. పోలింగ్ ముగిసినప్పటి నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలతో పాటు వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి తామే అధికారంలోకి వస్తామని ప్రకటిస్తున్నారు. అయితే ఇన్ని రోజులుగా తటస్థంగా ఉన్న ప్రభుత్వ అధికారులు కాస్త ఇప్పుడు యూటర్న్ తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో అధికార వైసీపీ ఓడిపోతుందని ఉద్యోగులు నమ్మడంతో సీఎం జగన్తో అవసరం లేదని భావిస్తున్న ప్రభుత్వ అధికారులు కాబోయే ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు అని నమ్ముతున్నారు. దీంతో Chandrababu నాయుడుతో టచ్లోకి వెళ్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. Chandrababu నాయుడు విదేశాల్లో ఉన్నప్పటికీ రాగానే ముందుగా తామే కలవాలనే ఉద్దేశంతో అపాయింట్మెంట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఏపీలో అధికార మార్పు ఉంటుందని అధికార వర్గాల్లోనూ చర్చ సాగుతోంది. వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదనే సంకేతాలతో టీడీపీ అధినేత Chandrababu తో టచ్లోకి వెళ్లేందుకు చాలా మంది అధికారులు ప్రయత్నాలు చేస్తుండటం ఆసక్తికరంగా మారింది. టీడీపీ పవర్లోకి వస్తుందని విశ్వాసంతో కీలక పోస్టుల కోసం అప్పుడే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు ఉన్నతాధికారులు. ప్రో టీడీపీ అని ముద్రపడిన అధికారులతో పాటు వైసీపీ నేతలతో సన్నిహితంగా వ్యవహరించిన వారు సైతం Chandrababu కోసం ప్రయత్నాలు మొదలుపెట్టినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం Chandrababu విదేశాలకు వెళ్లటంతో 2 రోజుల నుంచి ఆయనతో టచ్లోకి వెళ్లేందుకు పలువురు అధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ అధికారంలోకి వస్తుందనే నమ్మకంతో చాలా మంది అధికారులు కీ పోస్టింగ్ల కోసం ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. తమకు వైసీపీ ప్రభుత్వంలో తీవ్ర అన్యాయం జరిగిందని తమను గుర్తించాలనే తలంపుతో వేరువేరు రూట్లలో ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. Chandrababu తో సన్నిహితంగా ఉండే బీజేపీ, జనసేన నేతలతో కీలక పోస్టింగ్ల కోసం తమ పేర్లను సిఫార్సు చేయించుకునేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక వైసీపీకి సన్నిహితంగా వ్యవహరించి టీడీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించిన అధికారుల పేర్లను రెడ్ బుక్ లో రాసుకున్నామని లోకేష్ ఇప్పటికే ప్రకటించడంతో పలువురిలో అలజడి కూడా మొదలైంది. ముందుగానే పలువురు అధికారులు అలర్ట్ అవుతున్నారు. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే అలా చేయాల్సి వచ్చిందని, తాము టీడీపీకి వ్యతిరేకం కాదని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ Chandrababu అపాయింట్మెంట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు.